హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పచ్చి కొబ్బరి పల్లీల కాంబినేషన్లో కజ్జికాయలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. సంక్రాంతి పండగ వచ్చేస్తుంది కాబట్టి పిండి వంటలు స్టార్ట్ చేసే ఉంటారు. ఇలా కజ్జికాయలు కూడా చేసుకోండి, ఈ పండగకి భలే ఉంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఈ కజ్జికాయల కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కేజీ నువ్వులు తీసుకోండి. చూసారు కదా, తెల్ల నువ్వులు తీసుకోండి. మీకు నువ్వులు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. నువ్వులు తీసుకున్నట్లయితే ఒక హాఫ్ కేజీ నువ్వులు తీసుకున్నాను. చక్కగా వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇవి చిటపటలాడుతూ ఫ్రై అవుతాయి. అప్పటి వరకు స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టుకొని నువ్వులను ఫ్రై చేసుకోండి. కలుపుతూనే ఉండాలి, అలా వదిలేశారంటే మాడిపోతాయి. ఫ్రై అవుతున్నాయా లేదా అని మీకు తెలియాలంటే చిటపటలాడుతున్న సౌండ్ వస్తుంది. అప్పుడు మీరు స్టవ్ ఆఫ్ చేసి ఒక్కసారి కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి, నువ్వులన్నీ పూర్తిగా చల్లారేంత వరకు. ఇలా ముందుగా నువ్వులైతే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. నువ్వులు అనేది హెల్త్కి చాలా మంచిది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. సో కంపల్సరీగా నువ్వులు వేసుకోవటానికే ట్రై చేయండి. ఇలా ముందుగా నేనైతే నువ్వులన్నీ వేయించుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇక నెక్స్ట్ మరలా అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక 2 కప్పుల పల్లీలు తీసుకోండి. మినిమంగా హాఫ్ కేజీ పల్లీలు తీసుకున్నారంటే సరిపోతుంది. హాఫ్ కేజీ పల్లీలు, హాఫ్ కేజీ నువ్వులు తీసుకోండి. చక్కగా వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా పల్లీలు డ్రైగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి వీటిని కూడా పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మీకు పొట్టు ఇష్టం లేకపోతే పొట్టు ఒల్చుకొని తీసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 1 కేజీ పూరీ పిండి ఉంటుంది కదా, ఆ పూరీ పిండిని తీసుకోండి, లేదా మైదా అయినా తీసుకోవచ్చు. తర్వాత 1 కేజీ గోధుమ పిండి తీసుకోండి. 1 కేజీ పూరీ పిండి, 1 కేజీ గోధుమ పిండి తీసుకున్నాను నేను. ఇందులో రుచికి తగ్గట్లుగా పిండి మొత్తానికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మొత్తం ఉప్పు పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ముందుగా వాటర్ వేయకుండా ఇలా ఆయిల్ ఉప్పు పిండిలో బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని గట్టి ముద్దలాగా తడుపుకోవాలి. పూరీకి గనక మనం పిండిని ఎలా తడుపుకుంటామో అలా తడుపుకోండి. మీరు ఇంత మొత్తంగా ఒకేసారి కలపలేకపోతే హాఫ్ పార్ట్ సగం పిండిని పక్కన పెట్టుకొని సగం పిండిని కలుపుకొని ముందు, తర్వాత మరలా సగం పిండిని కలుపుకొని రెండింటిని కలిపి ఇలా ముద్దలాగా చేసుకోండి. చూసారు కదా, సాఫ్ట్గా ఉండాలి పిండి. ఈ విధంగా పిండిని సాఫ్ట్గా ముద్దలాగా తడుపుకొని ఒక గంట సేపైనా నానబెట్టుకోండి, పిండి బాగా నానేంత వరకు.
పిండి నానే లోపల కొబ్బరిని అయితే ఇలా తురుముకొని తీసుకున్నాను. అండ్ హాఫ్ కొబ్బరినేమో ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొబ్బరి మొత్తంగా నేను ఒక 2 కేజీల కొబ్బరి తీసుకున్నాను, ఎండు కొబ్బరి. చూసారు కదా, ఈ విధంగా సగం 1 కేజీ కొబ్బరినేమో తురుముకున్నాను అండ్ 1 కేజీ కొబ్బరినేమో ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ తురిమిన కొబ్బరిని పక్కన పెట్టుకొని ముందుగా ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఈ కొబ్బరి అయితే 2 కేజీల ఎండు కొబ్బరి అనమాట మొత్తం. ఇలా కొబ్బరిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా కొబ్బరి బాగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇదే పద్ధతిలో ముక్కలుగా కట్ చేసుకున్న మిగిలిన కొబ్బరిని కూడా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా నాకు 2 జార్ల కొబ్బరి పౌడర్ అయితే వచ్చింది. చూసారు కదా, ఫైన్ పౌడర్ లాగా ఇలా గ్రైండ్ చేసుకున్నాను. మొత్తం తురుమే వేసుకున్నారంటే తినేటప్పుడు కాస్త ఎగుటు వేసినట్టుగా ఉంటుంది. సో కాస్త ఇలా పౌడర్ లాగా తీసుకోండి. ఇంకా మిగిలిన కొంచెం కొబ్బరి ఉంటే అది కూడా మిక్సీ జార్లో వేసుకొని ముందుగా మనం డ్రై రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న పల్లీలను సగం పల్లీలు వేసుకొని అండ్ 1 కప్పు పుట్నాల పప్పు వేసుకున్నాను. వీటిని కూడా మొత్తాన్ని ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా మిగిలిన పల్లీలు ఇంకా మిగిలిన పుట్నాల పప్పును కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇంకా 1 కప్పు పుట్నాల పప్పు, 1 కప్పు పల్లీలు ఉన్నాయి, వాటిని కూడా వేసుకొని ఒక గుప్పెడు దాకా ఇలాచి యాలుకలు వేసుకొని మొత్తాన్ని కూడా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా మొత్తం పౌడర్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ ఈ పౌడర్స్ అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇక ఈ పౌడర్స్ అన్నీ కలుపుకోవడానికి ఒక పెద్ద బౌల్ తీసుకొని అందులో 1 కేజీ బెల్లం పౌడర్ వేసుకోండి. నేను ఆర్గానిక్ బెల్లం పౌడర్ వాడుతున్నాను. మీరు ఇది కావాలంటే బయట సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, తెచ్చుకొని వాడుకోవచ్చు. లేదా మీ దగ్గర బెల్లం పౌడర్ లేకపోతే నార్మల్ బెల్లాన్నే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. 1 కేజీ బెల్లాన్ని తీసుకోండి. తర్వాత ఇందులో ముందుగా మనం తురుముకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని, ఇంకా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న ఎండు కొబ్బరి పౌడర్ని, ఇంకా పప్పుల పొడి ఉంది కదా, దీన్ని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం. ఈ పౌడర్ని మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులో ఇక ఏమీ వేయక్కర్లేదు. ఆల్రెడీ మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి, ఆ నువ్వులు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. నెయ్యి కానీ ఇంకేమీ వేయక్కర్లేదు. బెల్లం కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసుకొని పెట్టుకున్న నువ్వులు ఉన్నాయి కదా, ఈ నువ్వుల్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి.
ఇలా నువ్వులు కూడా వేసుకొని కలుపుకున్న తర్వాత బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకొని, ఒకవేళ సరిపోదు మీకు అనుకుంటే మీ టేస్ట్కి తగ్గట్లు ఇంకొంచెం వేసుకోండి. ఇలా బెల్లం పౌడర్, నువ్వులు, పప్పుల పొడి, కొబ్బరి పొడి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక దీన్ని మనం కజ్జికాయల్లో స్టఫ్ చేసుకున్నామంటే చాలా చాలా రుచిగా ఉంటాయి కజ్జికాయలు. ఇక ముందైతే కలుపుకున్న పిండిని చూద్దాము. చక్కగా నానిపోయింది. నేను ఒక గంట సేపు నానబెట్టాను ఈ పిండిని. చాలా సాఫ్ట్గా వచ్చేసిందండి. ఇప్పుడు ఈ పిండిని ఒక పార్ట్, ఒక చిన్న ముద్దలాగా తీసుకొని ఈ ముద్దని ఈక్వల్గా ముక్కలుగా కట్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా రోల్ చేసుకొని, మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో చిన్న చిన్న ముద్దల్లాగా కట్ చేసుకొని తీసుకొని వీటిని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండేట్లుగానే రోల్ చేసుకోండి. మీరు మరీ పల్చగా రోల్ చేసుకున్నారంటే స్టఫింగ్ బయటకు వచ్చే అవకాశం ఉంది. మనం చుట్టుకున్న తర్వాత కజ్జికాయని ఈ విధంగా ఒక్కొక్క చపాతీని రోల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. కాస్త ఆయిల్ అప్లై చేసి రోల్ చేసుకున్నారంటే ఈజీగా కొంచెం మందంగా చపాతీలు రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే కొన్ని చపాతీలను రెడీ చేసుకున్నాను, చిన్న చిన్న పూరీలాగా. ఇక వీటిని కజ్జికాయలు ప్రిపేర్ చేసుకుందాము. ఈ కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవటం కోసం కజ్జికాయల మిషన్ బయట దొరుకుతుంది. ఇది తెచ్చుకున్నారంటే చాలా సులువుగా అయిపోతుంది కజ్జికాయలు చేయటం. ఈ మిషన్కి కాస్త పొడి ఫ్లోర్ అప్లై చేసుకోండి. గోధుమ పిండి అయినా పర్లేదు, మైదా అయినా పర్లేదు, మీరు ఏ పిండి అయినా ఇలా కజ్జికాయల మిషన్కి అప్లై చేసుకొని పైన ముందుగా మనం రోల్ చేసుకున్న చపాతీ ఉంది కదా, ఈ చపాతీని వీడియోలో చూపించిన విధంగా మిషన్ మీద పెట్టేసి మధ్యలో రెడీ చేసుకున్న స్టఫింగ్ని ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా రెడీ చేసుకున్న స్టఫింగ్ని మధ్యలో పెట్టేసుకొని ఎడ్జెస్కి కాస్త వాటర్ అప్లై చేశారంటే చక్కగా రెండు పొరలు బాగా స్టిక్ అవుతాయి. లేదంటే ఆయిల్లో వేయగానే ఊడిపోయే అవకాశం ఉంది. కంపల్సరీగా వాటర్ అప్లై చేసుకోండి. ఇలా వాటర్ అప్లై చేసుకొని ఫోల్డ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయండి. ఇప్పుడు మీరు గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత ఓపెన్ చేశారంటే రెండు పొరలు చక్కగా స్టిక్ అయిపోతాయి. ఇలా స్టిక్ అయితేనే మనకి ఆయిల్లో ఊడకుండా ఉంటుంది. ఆయిల్లో కనుక ఇది కొంచెం బ్రేక్ అయినా సరే ఆయిల్ అంతా పాడైపోతుంది డీప్ ఫ్రై చేసుకునేటప్పుడు, లోపల స్టఫింగ్ అంతా బయటకు వచ్చేసి. సో గట్టిగా ప్రెస్ చేసుకోండి అండ్ బాగా స్టిక్ చేసుకోండి వాటర్ వేసి. ఈ విధంగా ఒక్కొక్క కజ్జికాయని స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా మొదట చపాతీ వేసుకొని కాస్త వాటర్ అప్లై చేసుకోండి ఎడ్జెస్కి వీడియోలో చూపించిన విధంగా. ఇలా రౌండ్గా వాటర్ అప్లై చేసుకొని మధ్యలో రెడీ చేసుకున్న స్టఫింగ్ని సెట్ చేసుకొని క్లోజ్ చేసుకొని గట్టిగా ప్రెస్ చేసి ఎక్స్ట్రా పిండిని తీసేసి ఓపెన్ చేశారంటే చక్కగా కజ్జికాయలన్నీ రెడీ అయిపోతాయి ఈజీగా.
ఈ విధంగా వన్ బై వన్ కజ్జికాయల్ని చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి ప్రాసెస్. చూసారు కదా, ఈ విధంగా వన్ బై వన్ కజ్జికాయలను అయితే నేను చేసుకుని మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇలా కజ్జికాయలు ఆల్మోస్ట్ ఒక 2-3 ప్లేట్స్కి చేసుకున్న తర్వాత ఆయిల్ని స్టవ్ మీద పెట్టుకొని వేడి చేసుకోండి. ఆయిల్ మరీ వేడిగా ఉండక్కర్లేదు, నార్మల్ హీట్లో ఉన్నప్పుడు ఈ కజ్జికాయల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ లోపల ఉన్న స్టఫింగ్ ఎక్కడ బయటికి రాకుండా చూసుకోండి. బయటికి వచ్చిందంటే ఆయిల్లో వేయగానే ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, స్టఫింగ్ అంతా ఆయిల్ పాడైపోతుంది, కజ్జికాయలు కూడా పర్ఫెక్ట్గా రావు. సో ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కనుక కదిపారంటే గరిటె తగిలే కజ్జికాయకి హోల్ వచ్చేస్తుంది. అలా హోల్ వచ్చేసిందంటే లోపల ఉన్న స్టఫింగ్ అంతా బయటకు వస్తుంది. సో చూసుకొని జాగ్రత్తగా టర్న్ చేసుకోండి. ఈ విధంగా అన్ని వైపులకి టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల ఉన్న స్టఫింగ్ కూడా మనకి కాస్త ఉడకాలి కదా, అందుకోసం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లోపల ఉన్న స్టఫింగ్ కూడా బాగా ఉడికిపోతుంది. అండ్ బెల్లం కూడా కరిగి చక్కగా కొబ్బరితో కలిసిపోయి చాలా టేస్టీగా రెడీ అవుతుంది కజ్జికాయ అయితే. ఈ విధంగా కజ్జికాయలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న కజ్జికాయలను అయితే ఆయిల్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూస్తుంటేనే కలర్ఫుల్గా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇక లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ఇప్పుడే ఈ కజ్జికాయల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. సంక్రాంతి పండక్కి ఈ పిండి వంటను కూడా మీ పిండి వంటల్లో చేర్చండి, చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తింటారు. అండ్ మోర్ ఓవర్ హెల్దీ కూడా. నువ్వులు, కొబ్బరి, పల్లీలు ప్రతి ఒక్కటి హెల్దీ ఇంగ్రీడియంటే. తప్పకుండా మీరు కూడా ఈ కజ్జికాయల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. కలర్ఫుల్గా యమ్మీగా కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే పద్ధతిలో మిగిలిన కజ్జికాయల్ని కూడా ఫ్రై చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 25 రోజులైనా సరే పాడైపోవు, చాలా చాలా బాగుంటాయి. ఒక్కసారి ఈ కజ్జికాయలు ట్రై చేయండి. అండ్ పూర్తిగా చల్లారిన తర్వాతే డబ్బాలో స్టోర్ చేసుకోండి. వేడిగా ఉన్నప్పుడు స్టోర్ చేసుకున్నారంటే ఆవిరి పట్టేస్తుంది. ఈ కజ్జికాయలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watch it friends. Bye.